Welcome to back to back news. Irrigation department కి అప్పచెప్పిన దొంతికుంట పంచాయతీ పంచాయతీ శాఖ మరియు రెవెన్యూ శాఖకి వినతి పత్రాలు అందజేసినట్టు తెలియజేసిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో దొంతికుంట ఆక్రమణపై ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డిఈ ఈ రోజు దొంతికుంట పరిసర ప్రాంతాలను పరిశీలించారు. పంచాయతీ శాఖ మరియు రెవెన్యూ శాఖలకు దొంతికుంట చెరువుకు సంబంధించి పూర్తి సర్వే చేసి నివేదిక అందించాలని తెలియజేశారు. ఈ విషయంపై అధికారులకు లేఖ రాసి పంపించినట్లు ఆయన తెలియజేశారు. పై అధికారులు తెలిపిన నిర్ణయాలను బట్టి యాక్షన్ తీసుకుంటామని ఇరిగేషన్ డిఈ తెలిపారు.
ఇక నుంచి అయినా ఎన్ఓసి తీసుకోమని చెప్పి మనకు జీవో ఉంది. ఆ జీవో ప్రకారం ఫాలో అవ్వండి.
ఓకే, నేను ఇబ్బంది.
మేము ఇచ్చుడు ఏం లేదు. మీరు ఎప్పుడైతే వాళ్ళు ఎవరు అప్లికేషన్ వస్తారో కంపల్సరీ ఇరిగేషన్ నుంచి ఎన్ఓసి తీసుకోవాల్సిందే. ఇది జీవో ఉంది, మీకు ఇస్తున్నాం, ఎన్క్లోజర్ చేస్తున్నాం.
ఈ జీవో కాపీ స్పేర్ ఉందిగా మీ దగ్గర? ఓకే, ముప్పై, ఇది రెండు వేల ఇరవై. ఓకే,
సరేనా? అది లెటర్ ఇస్తాం మీకు.
మీరు లెటర్ కూడా ఇవ్వండి, తయారు చేసి తీసుకుంటా.
ఓకే.
లెటర్ అన్న మిగతా ఇంకా
గ్రామ పంచాయతీ అని చెప్పి
రాసేసి మీరు వివరా వివరాలు ఇస్తే ఎన్ని ఎకరాలు ఏంటి ఎక్కడ వరకు.
ఎక్కడ కాదండి, జియో ఒకసారి జియో పెట్టి చెప్పా రెడ్డి గారు. జియో మీ వివరాలు ఇచ్చుడు ఏమి ఉండదు. మా స్ట్రీము ఎక్కడుందో, వాగు ఎక్కడుందో, చెరువు ఎక్కడుందో, మా బఫర్ జోన్ ఎన్ఓసి తీసుకోవాలి ఇరిగేషన్ నుంచి. ఎన్ఓసి ఏం తీసుకోలే ఇప్పటి వరకు, ఎన్ఓసి ఇరిగేషన్ నుంచి తీసుకోలేదు. ఇక నుంచి అయినా ఎన్ఓసి తీసుకోమని చెప్పి మనకు జీవో ఉంది. ఆ జీవో ప్రకారం ఫాలో అవ్వండి.
ఓకే, నేను ఇబ్బంది.
మేము ఇచ్చుడు ఏం లేదు. మీరు ఎప్పుడైతే వాళ్ళు ఎవరు అప్లికేషన్ వస్తారో కంపల్సరీ ఇరిగేషన్ నుంచి ఎన్ఓసి తీసుకోవాల్సిందే. ఇది జీవో ఉంది, మీకు ఇస్తున్నాం, ఎన్క్లోజర్ చేస్తున్నాం.
ఈ జీవో కాపీ స్పేర్ ఉందిగా మీ దగ్గర? ఓకే, ముప్పై, ఇది రెండు వేల ఇరవై. ఓకే,
సరేనా? అది లెటర్ ఇస్తాం మీకు.
మీరు లెటర్ కూడా ఇవ్వండి, తయారు చేసి తీసుకుంటా.
ఓకే.
లెటర్ అన్న మిగతా ఇంకా. ఓకే,
నువ్వు మళ్ళీ వాయిస్ పడింది. లేదు సార్, ఏదో ఫోన్ వచ్చింది.
అటు వద్దులే, ఇటు రండి సార్, అది బాగలేదు, వాతావరణ శాఖ బాగలేదు, రండి, దారుణంగా ఉంది. ఏ బే.
వరస్ట్.
జీవో ఎన్క్లోజర్.